ప్రతి సంవత్సరం జరిగే క్రిస్మస్ని జరిపించుకోవడానికి ఎంతగానో కృప చూపించినందుకు మొదటిగా దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అంతేకాదు, మరి సాహసోపేతమైన కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఫ్రెండ్స్ కల్చరల్ అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్కరూ, సత్యానందం గారు, సత్యనారాయణ గారు, అలాగే శివాజీ చక్రవర్తి గారు, ప్రకాష్ గారు, సూర్యనారాయణ గారు, వారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం దేవుడిని మహింపరుస్తున్నాం. ఆ దేవుడు మమ్మల్ని చల్లగా చూస్తూ ఉన్నాడు, మా కుటుంబ పెద్దలను చల్లగా చూస్తున్నాడు. కనుక మాకు దేవుడు చేసిన మేలును మర్చిపోకుండా ఈ సంవత్సరం కూడా ఈ కూడికను కొనసాగిస్తాం. ఇంకా ఈ సంవత్సరం మరింతగా చేయాలి అనే ఆలోచన వచ్చినప్పుడు ఈ సంవత్సరం క్రిస్మస్ వేడుకలో కేవలం ఇది ఒక మత కార్యక్రమంగా మాత్రమే నిర్వహించడం కాదు, క్రిస్మస్ అంటే అందరికీ సంతోషాన్ని కలిగించే కార్యక్రమం. ఈ సంవత్సరంలో మరి అందరి సంతోషం కొరకు కొందరు చాలా ప్రయాసపడ్డారు, చాలా మరి కష్టపడి పనిచేశారు. ఆయా సందర్భాల్లో వివిధ రంగాల్లో వాళ్ళు సత్కరించబడినప్పటికీ మన వింగ్ నుంచి అంటే ఈ రీతిగా ప్రభువుని ప్రేమించే వాళ్ళు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తారని అందరికీ తెలుసు. అదే సమయంలో ప్రజాసేవలో ఉన్న వారికి, పక్క వారికి సహాయం చేసేవారికి మరింత ఎక్కువ గౌరవాన్ని ఇవ్వడం అనేది క్రైస్తవులకు అలవాటు. ఆ అలవాటు ప్రకారంగా ఈ సంవత్సరం కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్ సమయం మొదలుకుని ఎప్పటి వరకు ఆయా రీతులుగా సేవలు అందిస్తూ ప్రతి ఒక్కరికి సహకారాన్ని అందిస్తున్న వారికి మంచి పేరు పెట్టారు. ఏమనంటే కోవిడ్ వారియర్స్ అని పేరు పెట్టారు. ఏం పేరు పెట్టారండి? అమ్మ వినపడుతుందన్నమాట. ఏం పేరు పెట్టారు? కోవిడ్ వారియర్స్ అంటే కోవిడ్తో పోరాడిన వాళ్ళు. ఇప్పుడు చైనాతోనో లేకపోతే పాకిస్తాన్తోనో బార్డర్లో ఉండి పోరాడారు అనుకోండి, వాళ్ళని మన దేశ సైనికులని చెప్తున్నట్టుగానే లోపల ఉండి ఈ వ్యాధి విజృంభిస్తున్న సమయంలో ప్రజలను కాపాడడానికి విధి నిర్వహణలో భాగమైనప్పటికీ ప్రతి ఒక్కరూ కూడా తమ శక్తి వంచన లేకుండా శక్తికి మించి వర్క్ చేసి వాళ్ళు కూడా వారియర్స్గా నిలబడ్డారు. అనేకుల మంది అనేక మంది ప్రాణాలు కాపాడడంలో పాలుభాగస్తులయ్యారు. అటువంటి వారియర్స్ని సత్కరించాలనే మంచి ఆలోచన ఫ్రెండ్స్ కల్చరల్ అసోసియేషన్ వారికి కలగడం అది దైవ ప్రేరితమని నేను తలస్తూ ఉన్నాను. మరి అదే రీతిగా ఈ రోజున మరి కొద్ది సమయంలో ఈ కార్యక్రమంలో భాగంగా రక్షణ శాఖ వారిని, అలాగే వైద్య శాఖ వారిని, అలాగే మరి సచివాలయం వాలంటీర్స్, అలాగే సెక్రటరీ గారు, ఈ బృందం అంతటినీ కూడా కమిటీ వారు సత్కరించబోతూ ఉన్నారు. మరి అందుకు మా సత్కారాన్ని అందుకోవడానికి మేము పిలవగానే ప్రేమతో వచ్చిన వాలంటీర్స్కు, ఆశా వర్కర్స్కి, అలాగే రక్షణ శాఖ వారికి, అధికారులకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వారు కూడా త్వరలో వస్తారు. ఒక పదిహేను నిమిషాల్లో వారు వస్తారని నేను అనుకుంటున్నాను. ఈ పదిహేను నిమిషాల్లో ఒక చిన్న మాటని మీకు జ్ఞాపకం చేస్తాను. కోవిడ్ టైంలో చాలా భయంకరమైన వాతావరణాన్ని మనం చూసాం. చివరికి పక్క ఇంటికి కూడా వెళ్ళడానికి భయపడేంత భయానకమైన కాలంలో మనం బ్రతికాం. జీవితం అంటే ఏంటో అందరికీ అర్థమైపోయింది. జీవితం అంటే దగ్గు వస్తే ఎవరో మాట్లాడడానికి తెలిసిపోయింది. ఏంటి జీవితం అంటే ఏంటట? గట్టిగా ఎవరి దగ్గర దగ్గామా ఆడు మళ్ళీ మన దగ్గరికి రావడం తెలిసిపోయింది. చివరికి ఎంత దారుణమైన పరిస్థితులు అంటే, ఒక ఇంటికి, ఈ ఇంటిలో కరోనా వైరస్ ఉంది కనుక ఎవరూ వీరితో మాట్లాడద్దాం లేదు, లేకపోతే ఇంకే మొత్తానికి ఏంటంటే ఒక బోర్డు అంటించారు ఫస్ట్ కొన్నాళ్ళు. అది చూసినప్పుడు నాకు చాలా బాధ వేసేది, అయ్యో ఇది ఈ ఈ బోర్డు అంటించిన వాళ్ళు అన్ని కిటికీలు మూసేసి, అన్ని తలుపులు మూసేసి వాళ్ళ లోపల ఎంత యాతన పడ్డారో మనకు తెలియదు. కానీ కొన్నాళ్ళు ఆ విధంగా కొంతమంది బాధపడితే, మరికొన్నాళ్ళు ఎవరికి వచ్చిందంటే వాళ్ళని ఎసు వేసుకుపోయేవారు, ఎవరికి వచ్చిందంటే వాళ్ళని తీసుకుపోయేవారు. బొమ్మూరు క్వారంటైనా రాజమండ్రి. ఇక వాళ్ళని పట్టుకోవడానికి ఈ పాపం ఆశా వాలంటీర్లు, వార్డు వాలంటీర్లు వీళ్ళందరూ ఎవరంటే ఎవరు మనం అందరం తలుపులు వేసేసుకుని బిగించి కూర్చుంటే వీళ్ళు వాళ్ళు ఎక్కడున్నారో పట్టుకుని దూరంగా తీసుకెళ్ళడానికి వెళ్తున్నప్పుడు మరి వాళ్ళకి అంటుకోదా? ఎంత డబ్బులు ఇస్తే మాత్రం ఎవరు చేస్తారండి ఇలాంటి ఉద్యోగాలు? ఖచ్చితంగా వాళ్ళు సత్కరించాలి, చప్పట్లు కొడదాం ముందు వాళ్ళ కోసం. హల్లెలూయా. సో కాలాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఇప్పుడంటే ఏం అనిపించడం లేదు, కానీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ప్రతిదీ ఒక పాఠంగా మన జీవితంలో మిగిలిపోతుంది. చాలా సందర్భాల్లో మేము మాట్లాడుకుంటున్నప్పుడు కరోనా వచ్చి నీకేం నేర్పించింది అని ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉంటాం. కరోనా వచ్చి మీకేం నేర్పించింది? అమ్మా ఎవరికైనా ఏమైనా నేర్పించిందా? కరోనా వచ్చాక నాకు కరుణించడం నేర్పించింది అని అన్నాడు ఒక ఆయన. ఏం నేర్పించిందంట? అంతవరకు కఠినంగా ఉండేవాడిని, ఎవరికి ఏం పెట్టేవాడిని కాదు, ఎవరి వైపు చూసేవాడిని కాదు. కరోనా వచ్చాక తెలిసింది ఎంత ఉంటే మాత్రం ఎందుకు. చివరికి సరి అయిన స్థితిలో ఖననమో లేక మరొకటో మరొకటో చేయడానికి కూడా అవకాశం లేక, ఏమన్నా చనిపోయిన వాళ్ళని ఎక్కడ పెట్టారో కూడా సొంత ఇంట్లో వాళ్ళకి కూడా తెలియనటువంటి దీన స్థితిలో బ్రతికిన రోజులు మనం చూసాం. ఆ సమయంలో ఫోన్లో ఒక మాట వచ్చేది, ఏమనంటే కరోనా నుండి మనల్ని రక్షించడానికి రక్షకులు ఎవరనగా పోలీసు వారు, వైద్య శాఖ వారు, పారిశుద్ధ్య కార్మికులు వీళ్ళే మన రక్షకులు, వీళ్ళే మన రక్షకులు, వీళ్ళే మన రక్షకులని ఫోన్ ఎవరికి ఫోన్ చేసినా అదే అనబడేది. వాళ్ళకి మనము సహకరిద్దాం, వాళ్ళకి మనము సహకరిద్దాం. పోలీసు వాళ్ళకి అలాగే పారిశుద్ధ్య కార్మికులకి, వైద్య శాఖ వారికి మనం సహకరిద్దాం, వాళ్ళే మన రక్షకులు అని చెప్తూ చక్కగా మరి ఒక స్లోగన్ని ఫోన్లో కాలర్ టోన్గా, రింగ్ టోన్గా పెట్టేశారు. ఎవరికి ఫోన్ చేసినా వీళ్ళకి సహకరించండి, వీళ్ళకి సహకరించండి, వీళ్ళకి సహకరించండి. ఆ సమయంలో ఒక మంచి పదం ఆ రాసిన వారు లేకపోతే ఆ స్టేట్మెంట్లు రాసిన వాళ్ళు ఉపయోగించారు. ఏంటంటే, కరోనా నుండి మనల్ని రక్షించడానికి వీళ్ళే రక్షకులు. ఎవరు చెప్పండి? పోలీసు వారు, వైద్య శాఖ వారు, పారిశుద్ధ్య కార్మికులు, ఈ యొక్క గ్రామ వాలంటీర్లు, వీళ్ళే మన రక్షకులని ఆ రోజు ప్రకటించడం జరిగింది. వాళ్ళు కూడా అంతవరకు ఎలాంటి ఆలోచనలో ఉన్నా మనమే వీళ్ళ రక్షకులు అన్నట్టు చాలా కష్టపడి పనిచేశారు. నేను చెప్తూ ఉన్నాను, కరోనా కాలంలో వాళ్ళ సేవలు మనల్ని అందరినీ రక్షించినాయి. రక్షణ అనే మాటకి అద్భుతమైన నిర్వచనంగా వారి సేవలు ఈ రోజున మనకి సాక్ష్యంగా కనపడతా ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఒక పరలోక దేవదూత భూమి మీదకి దిగి వచ్చి అక్కడ కొందరు గొర్రెల కాపర్లు తమ మందను రాత్రికాలంలో కాచుకుంటూ మాట్లాడుకుంటున్నారట. ఏమనంటే, ఇదిగో మనము గొర్రెలను కాసుకుంటూ ఉన్నాం, ఈ ప్రాంతంలో, ఈ మైదానంలో, ఈ యొక్క ఎడారిలో, ఈ అడవిలో మనం గొర్రెలను కాసుకుంటూ ఉన్నాం. ఈ రాత్రి వేళ అనేక రకాల ఆపదలు మనల్ని చుట్టుముట్టు ఉంటాయి. మన మీదకి క్రూర మృగాలు రావచ్చు, మన మీదకి దొంగలు రావచ్చు, మన మీదకి రకరకాల చలిగాలులో లేక ప్రకృతి విపత్తులు రావచ్చు. మన మీదకి ఏమొచ్చినా కానీ మనం ఈ గొర్రెలను కాసే పనిలో ఉన్నాం కాబట్టి ఏం చేయాలి? వాటిని కాస్తూనే ఉండాలి. కనుక వీటిని మనం కాపలా కాస్తున్నాం, వీటికి మనం పోషణ ఇస్తున్నాం, వీటిని మనం భద్రపరుస్తున్నాం. శత్రువుల నుండి, దొంగల నుండి, ఆ యొక్క క్రూర మృగాల నుండి, ప్రకృతి విపత్తుల నుండి ఈ గొర్రెలను మనం కాపాడుతున్నాం. బాగానే ఉంది, కానీ మనల్ని కాపాడేవాడు ఎవడరా బాబు, మనల్ని రక్షించేవాడు ఎవడరా బాబు అని మాట్లాడుకుంటున్నారట వాళ్ళు. మనం వీళ్ళందరినీ కాపాడుతున్నాం, మనల్ని కాపాడేది ఎవరని వాళ్ళు మాట్లాడుకుంటున్న సమయంలో పరలోకం నుండి ఒక దేవదూత దిగి వచ్చి వాళ్ళతో చెప్తా ఉంది. ఏమనంటే, లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో చెప్తాడు, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ కోవిడ్ వారియర్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళని ఈ ఫోన్లో కానీ లేక ప్రకటనల్లో కానీ ఇదిగో వీళ్ళే మన రక్షకులు అని ఎలా చెప్పారో అలాంటి పదాన్ని బైబిల్లో యేసు ప్రభువుకు ఉపయోగించారు. ఇప్పుడు రక్షకులు అనే మాటను వినగానే మనకు అర్థమైంది, పోలీసు వారు జనం గుమికూడకుండా బయట తిరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజలు ఒకరి నుండి ఒకరికి వ్యాపించకుండా చేయడానికి వాళ్ళు ఆ రోజున పడ్డ కష్టం ఈ రోజున ఎంత హాయిగా కూర్చోవడానికి కారణమైంది. వైద్య శాఖ వాళ్ళు ఆ వచ్చిన వాళ్ళని ఎవరినో ఫైండ్ అవుట్ చేసి వాళ్ళకి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మరలా వెంటనే తగ్గి ఇంటికి వచ్చేలా చేయడాన్ని బట్టి ఇందులో చాలా మంది కరోనా వచ్చినా తగ్గి మళ్ళీ ఇక్కడ కూర్చోగలిగారు. ఏమండి, వచ్చి తగ్గిన వాళ్ళ చేతులు ఎత్తండి ఒకసారి. ఎవరు ఎత్తుతారని అనుకోకండి, తగ్గిన వాళ్ళనే చెప్తున్నాను, వచ్చిన వాళ్ళు అని చెప్తలేదు కదా. రైట్, ఇప్పుడు భయపడవలసిన అవసరం లేదు, ఎందుకు వచ్చి తగ్గిపోయింది కాబట్టి. ఇక మూడవది, ఎక్కడ ఏ ప్రాంతంలో ఈ యొక్క వ్యాధి విజృంభిస్తుందో తెలుసుకుని ఆ ప్రాంతాన్ని శానిటైజ్ చేసి ఆ ప్రాంతాన్ని సపరేట్ చేసి, అవును కొన్ని కొన్ని వీధులకైతే అడ్డంగా కర్రలు కట్టేశారండి. పాలు కొనుక్కోవడానికి రావాలంటే అయ్యి బాబు ఏంటి అంటే మీ మీరు బహుశా కొంతమంది చూడలేదేమో కానీ మేము కూడా మా పరిచర్యలో భాగంగా ప్రతి వీధి తిరిగాం. కొన్ని ఆహార పొట్లాలు పంచిపెట్టడం విషయంలో కానీ లేక కొన్ని యాక్టివిటీస్ చేయడం వలన ఇవన్నీ కళ్ళారా చూసిన వాళ్ళని మాట్లాడుతూ ఉన్నాను. అవన్నీ చూసినప్పుడు వీళ్ళు చేసే సేవ, ప్రజలను రక్షించడానికి వీళ్ళు పడే తపన మాకు అర్థమైంది. అయితే ఆ వాళ్లకు ఉపయోగించిన రక్షకులు అనే పదాన్ని రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఆయనకు కూడా రక్షకుడు అని పేరు పెట్టారు. రక్షకుడు అనే మాటకి అర్థం ఏంటంటే రక్షించేవాడు అని అర్థం. యేసు అని చాలాసార్లు మనం పేరు వింటా ఉంటాం. యేసు యేసు ఏసయ్య ఏసయ్య అనే పేర్లు ఎవరైనా అంటూ ఉంటే ఆ యేసు అనే అనే పదాన్ని మనం వింటాం. కానీ బైబిల్లో యేసు అనే పేరుకు ఒక అద్భుతమైన అర్థం రాయబడింది. అదేమిటంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు రక్షకుడని పేరు. ఏం పేరండి? రక్షకుడని పేరు. యేసు ప్రభు వారు రక్షించడానికి వచ్చిన దేవుడు, శిక్షించడానికి వచ్చిన దేవుడు కాదు. యేసు ప్రభు వారు రక్షించడానికి వచ్చిన దేవుడు, భక్షించడానికి వచ్చిన దేవుడు కాదు. యేసు ప్రభు వారు రక్షించడానికి వచ్చిన దేవుడు, ఆయన శిక్షలను అమలుపరచడానికి వచ్చిన దేవుడు కాదు. యేసు ప్రభు వారు ఆయన భూమి మీదకి వచ్చేటప్పుడే ఒక అద్భుతమైన టైటిల్తో వచ్చాడు. ఏంటా టైటిల్ అంటే రక్షకుడు. ఇప్పుడు మనిషికి రక్షణ అవసరమా అంటే కొత్త రకం కరోనా వస్తుంది, దానికి కూడా ఒకటే ఆయుధం అన్నారు. ఏంటి చెప్పండి?
మీరందరూ పెట్టుకున్నారు కదమ్మా. కొత్త రకం కరోనాకు కూడా ప్రస్తుతం కాపాడుకోవడానికి ఆయుధం ఏంటంట? మాస్కే. ఇప్పుడు మీరందరూ మాస్క్ ఎందుకు పెట్టుకున్నారు అంటే మమ్మల్ని కరోనా నుండి రక్షించుకోవడానికి. మాస్క్ లేకపోతే ఏమవుతుంది? కరోనా వచ్చి పైకి పోతాం. దీని అర్థం అంతే. అంటే మనుషులు తమను తాము రక్షించుకోవడానికి కొన్ని పద్ధతులను వినియోగిస్తూ ఉన్నాం. తమను తాము రక్షించుకోవడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం. మనుషులు తమను తాము రక్షించుకోవడానికి కొన్ని మార్గాలను వెతుకుతూ ఉన్నాం. ఆ మార్గాల్లో మాస్క్ ఒక మార్గము, శానిటైజర్ ఒక మార్గము, టీకా ఒక మార్గము, ఆ సోషల్ డిస్టెన్స్ ఒక మార్గము, లేక ఇంకా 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 ఎన్ని మార్గాలు వెతుకుతున్నా ఈ అన్ని మార్గాలు దేనికోసం అంటే మేము వ్యాధుల నుండి రక్షణ పొందాలి అని. అందుకే ఈ రోజున రక్షణ రక్షణ కోసం కనుక గమనించండి. ఆ రక్షణ అంటే మన మీదికి వచ్చే దాని నుండి, మనలో ఉండి మనల్ని ఇబ్బంది పెట్టే దాని నుండి మనం విడిపించబడడానికి చేసే పనే రక్షణ కార్యం.
నెట్ ఆన్ చేస్తున్నాను చూడు.
అయితే రెండు మానసిక రక్షణ, మూడు ఆత్మరక్షణ.
అంటే రీడింగ్ రావాలి కదా, టైం టైం రావట్లేదు, అందుకే అడుగుతున్నాను అసలు.
ఒకసారి నాతో చెప్తారా?
మెసేజ్ పెడుతున్నారు చూడు.
మనిషికి చెప్తారా నాతో ఈ మాట? మనిషికి అయ్య బాబు మనుషులు ఎవరు లేరే ఇక్కడ, మహాత్ములు ఉన్నట్టున్నారు. Very good, okay. మనిషికి మూడు రకాల రక్షణ అవసరము.
మనిషికి మూడు రకాల రక్షణ అవసరం.
ఒకటి శరీర రక్షణ, రెండు మానసిక రక్షణ, మూడు దేహ రక్ష ఆత్మరక్షణ.
ఒకటి శరీర రక్షణ, రెండు మానసిక రక్షణ, మూడు ఆత్మరక్షణ.
సో మూడు రకాల రక్షణ అవసరం. ఇప్పుడు కరోనా ఎవరికి వస్తుంది? శరీరానిక, మనసుక, ఆత్మక? మనిషిని మూడు భాగాలుగా మనం భావిస్తే దేహము ఆత్మ మాత్రమే కాదు, మనస్సు కూడా ఒక భాగం అని అనుకుంటే మనము మూడు భాగాలై ఉన్నాం. కనిపించేది, లోపల ఉన్నది, మనల్ని నడిపించేది. ఇప్పుడు మనకి ఎన్ని రకాల రక్షణ అవసరం అంటే మన దేహానికి రక్షణ అవసరము. ఈ దేహ రక్షణ కొరకు పోరాడిన వారినే కోవిడ్ వారియర్స్ అన్నారు. ఈ దేహాలను రక్షించడానికి సహకరించిన వారినే కోవిడ్ వారియర్స్ అన్నారు. ఈ దేహాలను కరోనా బారిన పడి ఖతమైపోకుండా కాపాడిన వాళ్ళనే కోవిడ్ వారియర్స్ అన్నారు. సో ఒకటి, ఏ రక్షణ కావాలి మనకి? దేహ రక్షణ కావాలి. రెండు, మానసిక రక్షణ. ప్రతి మనిషి అనారోగ్యంతోనో లేక లోక సంబంధమైన ఏదో ఒక ప్రభావంతోనో దేహాన్ని పాడు చేసుకుంటున్నప్పుడు దాన్ని కాపాడుకోవడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. వైద్య సహకారాన్ని పొందొచ్చు, లేక రకరకాల వైద్య విధానాల ద్వారా మన దేహాన్ని కాపాడుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా, ఆహార నియమాల ద్వారా, వస్త్రాలను వేసుకోవడం ద్వారా మన దేహాన్ని రక్షించుకోవడానికి మనకి ఫుల్లీ నాలెడ్జ్డ్ పర్సన్స్ మనం అందరం. మనందరికీ పూర్తి జ్ఞానం ఉంది. ఏ విషయంలోనంటే దేహాన్ని రక్షించుకునే విషయంలో. చలి నుండి రక్షించుకోవాలంటే ఎలాంటి బట్టలు వేసుకోవాలో మనకు తెలుసు, ఎండాకాలంలో ఎలాంటి బట్టలు వేసుకోవాలో మనకు తెలుసు, మరి వాతావరణాన్ని బట్టి పరిస్థితులను బట్టి ఎలాంటి ఆహారం తినాలో మనకు తెలుసు, ఏ వ్యాధి వస్తే ఏది తినొచ్చు ఏది తినకూడదో మనకు తెలుసు, ఒకవేళ ఏ నొప్పి వస్తే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలో కూడా మనకు తెలుసు.
డాన్సెస్
అంటే దేహాన్ని రక్షించుకునే జ్ఞానము పుట్టుక నుండి ప్రతి ఒక్కరికి ఇవ్వబడుతుంది. ఒక్కొక్కసారి ఎవరైనా అజ్ఞానంగా ఉన్నా మన కోవిడ్ వారియర్స్ లాంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, అలా ఉండకండి ఇలా ఉండండి అని చెప్తా ఉన్నారు. కనుక దేహ రక్షణ గురించి ఈ రోజు నేను మీతో చెప్పాలని అనుకోవడం లేదు, కానీ దేహ రక్షణ కొరకు సహకరించిన వారందరినీ మనం సన్మానిద్దాం. రెండవది, ఇది ప్రాముఖ్యమైనది, మానసిక రక్షణ. ఈ కోవిడ్ టైంలో చాలా మందిని చాలా రకాలుగా కాపాడగలిగారు, కానీ కొంతమంది మనస్సు దుర్బలమై, కొంతమంది మనస్సులో స్థిరము లేక, కొంతమంది మనస్సులో ధైర్యం లేక, అవును చాలా మంది మీరు పేపర్లో చదివారో లేదో తెలియదు కానీ తనకు కరోనా పాజిటివ్ వచ్చిందని మేడ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నవారు, కరోనా పాజిటివ్ వచ్చిందని బ్రిడ్జి మీద నుంచి గోదావరిలో దూకేసిన వాళ్ళు, కరోనా పాజిటివ్ వచ్చిందని జోళ్ళు పక్కనెట్టి యానంలో గోదావరిలో దిగిపోయినోడు. చదివామా లేదా? ఎందుకు వాళ్ళు అలా చేశారు? కరోనా చంపకముందే కరోనా వచ్చిందని ఎందుకు చచ్చిపోయారు? వాళ్ళ దేహ రక్షణ కొరకు ఆలోచించలేదు, కానీ వాళ్ళ మనస్సులో రక్షణ లేకపోవడం వల్ల, వాళ్ళ మనస్సుకు స్థిరము లేకపోవడం వల్ల, వాళ్ళ మనసులో సమస్యలను ఎదుర్కొనే శక్తి లేకపోవడం వలన, వాళ్ళ మనసులో సమస్యలను ఎదుర్కోగలమనే ఒక స్థైర్యం లేకపోవడం వలన ఆ మానసిక దుర్బలత్వము వాళ్ళని ఆత్మహత్యలు చేసుకునేలాగా, చేయరాని పనులు చేసేలాగా, చేయకూడని పనులు చేసి తమ జీవితాలను నాశనం చేసుకునేలాగా చేసినవి. మరి ఈ రోజున రక్షణ అనే మాట, రక్షకుడు అనే మాట యేసు ప్రభువుకి ఎందుకు పెట్టారంటే, నీ దేహాన్ని రక్షించుకోవడానికి నీకు జ్ఞానం ఉంది, మంచిదే. నీ మనసును రక్షించుకోవడానికి నీకు జ్ఞానం ఉందా? ఆరు నెలలుగా పిల్లలకి స్కూల్స్ లేవు. ఇంటి దగ్గర పిల్లలు ఎంత అద్భుతంగా ఎదిగారంటే, మా హాస్టల్కి వచ్చిన పిల్లల్ని చూస్తే వాళ్ళు గిలగిలగ కొట్లాడిపోతున్నారు. ఎందుకో తెలుసా? ఫోన్లు లేక. ఆరు నెలలు అమ్మా నాన్నలు ఫోన్లు ఇచ్చి ఆడుకుంటారా, మాట్లాడుకుంటారా, ఆన్లైన్ క్లాసులు వినండిరా అంటే ఆన్లైన్ క్లాసులు విన్నారో ఇంకా ఆఫ్లైన్లో ఏం చేశారో మనకి తెలియదు.
ఏంటి
ఇలాంటివి నేర్చుకుని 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 ప్రతి పిల్లోడు, మీకు చెప్తున్నాను, మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లోడు చేతిలోంచి ఫోన్ తీసుకుని చూడండి, వాళ్ళ ప్రవర్తనలో మార్పులు మీకు అర్థమవుతాయి.
సెంటర్లో అర్థం కాలేదు.
వాళ్ళ మాట తీరులో మార్పులు మీకు అర్థమవుతాయి, వారి ముఖ కవలికలలో మార్పులు మీకు అర్థమవుతాయి, వారి ఆలోచన విధానంలో మార్పులు మీకు అర్థమవుతాయి. ఎందుకంటే మన పిల్లలకి కరోనా రాకుండా కట్టడి చేయగలిగామేమో కానీ వాళ్ళ మనస్సులలో అనేక రకమైన చెడు చేరకుండా మనం ఏమీ చేయలేకపోయాం. గమనించండి, ఈ కరోనా సమయంలో చాలా మంది మనస్సులు చాలా భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయినాయి. అందుకే మానసిక రక్షణ అవసరము. తదుపరి మరి మాటలు ముందు చెప్పుకుందాం. మన మధ్యలోనికి ఆ ధవళేశ్వరం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారైన శ్రీ అడవాల శ్రీనివాస్ గారు మన మధ్యకు వస్తూ ఉన్నారు. అందరం లేచి నిలబడదాం, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా, ఆ గణేష్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు గణేష్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన మధ్యలో సచివాలయం సెక్రటరీ వద్దరావు గారు ఉన్నారు. వారిని ముందుగానే వేదిక మీద పిలిచాం. గణేష్ గారు వస్తున్నారు. మంచిది, కూర్చుందాం, అమ్మ కూర్చుందాం కూర్చుందాం. ఈ సమయంలో ఆ ఇక్కడ ఉన్న వారికన్నా వారి సమయం అమూల్యమైంది కాబట్టి ఎక్కువసేపు వారిని కూర్చోబెట్టకూడదు మనం. కనుక కార్యక్రమాన్ని త్వర త్వరగా ముందుకు తీసుకువెళ్దాం. ముఖ్యంగా నేను చెప్పే మాటలు ఇంకొక చిన్న మాట చెప్పి నేను ముగిస్తాను. శారీరక రక్షణ గురించి మనం చెప్పుకున్నాం, మానసిక రక్షణ గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. మరి మనస్సును రక్షించుకోవడానికి మంచి విషయాలు వినాలి. ఆ చెప్పండి, గణేష్ గారు కూడా మన మధ్యకు వస్తూ ఉన్నారు. మంచి విషయాలను మనం వినాలి, మంచి విషయాలను మనం చూడాలి. తద్వారా మాత్రమే మనస్సును నిర్మలంగా ఉంచుకోగలం. యేసు ప్రభు వారు చెప్తారు, ప్రాకారం పట్టుకునేవాడు ప్రాకారం లేక పాడైపోయిన పొరము ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడు కూడా అంతే అంటాడు. బైబిల్లో చెప్పిన శ్రేష్టమైన సూక్తి ఏంటంటే, మన జీవితంలో మనస్సును అదుపులో ఉంచుకోలేకపోతే ప్రపంచంలో అన్ని అనర్థాలు మన దగ్గరే ప్రారంభమవుతాయని. మరి అటువంటి మానసిక రక్షణ యేసు ప్రభు వారి యొక్క మాటల ద్వారా లభిస్తుందని, చివరిగా రక్షకుడు అనే మాటకి మరి మన మధ్యలో రక్షక భటులు ఉన్నారు, రక్షక భట నిలయ అధికారులు ఉన్నారు. కాబట్టి వారు కూడా మన మధ్యలో ఉండడం చాలా సంతోషం. ఆ దేహ రక్షణ కొరకు, దేశ రక్షణ కొరకు అనేక మంది తమ జీవితాలను పణంగా పెట్టి ఈ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అటువంటి వారిని మనము సన్మానించుకోవడం మనకి ఎంతో ఆశీర్వాదం. మరి దేహ రక్షణ కొరకు వీరందరూ మనకు సహకరిస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు వారి లోకానికి వచ్చినప్పుడు ఆయన కూడా రక్షకుడు అన్నారు. రక్షకుడు ఉదయించాడు, రక్షకుడు పుట్టాడు అన్నారు. ఎందుకంటే ఆయన ఆత్మల రక్షకుడు. దేహాన్ని కాపాడ ఆత్మను పాప పంకిలము ప్రభు అయిన యేసుక్రీస్తున్నాడు. ఆయన ఈ భూమి మీదకి వచ్చి చేసిన పని అంటే మనల్ని రక్షించడమే. మనల్ని రక్షించడానికి ఆయన వచ్చాడు. ఆయన రక్షణ ఎలా ఉంటుంది అంటే, ఇదిగో కోవిడ్ టైంలో మనం ఎవ్వరము కూడా మరణం బారిన పడకుండా మనకు సహకరించిన ఈ అధికారుల సేవ వలె, ఈ అధికారుల ప్రేమ వలె, మరి ప్రత్యేకంగా చెప్తున్నాను నేను ఈ మాటని వారున్నారని చెప్పడం లేదు, కానీ ఇది వాస్తవమో కాదు కూర్చున్న వాళ్ళు చెప్పాలి. కాబట్టి జీతం ఇస్తే పని చేస్తారు, జీవితాలను ఎవరో పణంగా పెట్టరు. అవునా కదా? జీతం ఇస్తే పని చేస్తారు, జీవితాలను ఎవరో పణంగా పెట్టరు. కానీ కోవిడ్ వారియర్స్ తమ జీవితాల్ని పణంగా పెట్టి మనకు రక్షణ కార్యాలని ఏర్పాటు చేస్తారు. అందరూ బట్టి చప్పట్లు కొట్టి గట్టిగా వారిని అభినందిద్దాం. మరి సమయంలో ఆ వీరిని సత్కరించుకోవడం ద్వారా మన ఆత్మల రక్షకుడైన యేసు ప్రభువు కూడా సంతోషిస్తాడని అన్నాడు. మీ పై అధికారులను గౌరవించండి, వారికి లోబడి ఉండండి, వారిని సన్మానించుడి. ఎవరు ఊరకనే ఆ ఏమండి బెత్తము ధరించరు, వారు నీతిని జరిగించు దేవుని సేవకులు అన్నారు. ప్రపంచ మూడు రంగాల వాళ్ళకి సేవలు ఉండవు, ఉండాలి. రెండు వైద్య సేవ, వాళ్ళు పోయినప్పుడు కూడా ఫోన్ వస్తే పరిగెట్టుకుని వెళ్ళాలి. మూడు పాస్టర్లు చెప్పుకుంటాం అంటే మరి మేము పాస్టర్లం కదా. పాస్టర్ గారు కూడా ఏం చేయాలంటే ఎప్పుడు సేవ చేయడానికి రెడీగా ఉండాలి. అంటే బైబిల్ కాలేజీ కాబట్టి వాళ్ళకి చెప్తా ఉంటాం. సో మిగిలిన రెండు విభాగాలు ఏ విధంగా అయితే మనకి సేవ చేస్తున్నాయి ఆ సేవలను గుర్తిస్తూ మరి వారిని సత్కరించుకునే సమయంలోకి వస్తూ ఉన్నాం. ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దావీదు పట్టణం మందు పుట్టిన రక్షకుడు ఆయన మీ దేహమునకు వచ్చే విషయాలకు రక్షిస్తానని చెప్పడం లేదు, కానీ మీ ఆత్మలపై ఏలుబడి చేస్తున్న ప్రతి పాప శాపము నుండి తన శిలువ మరణ పునరుద్ధానాల ద్వారా విడిపించి ఆయన నమ్మిన వారిని మోక్షం చేరుస్తానని, నేనే మోక్ష మార్గమని ఆయన సెలవిచ్చాడు.
ఆత్మలపై ఏలుబడి చేస్తున్న ప్రతి పాప శాపము నుండి తన శిలువ మరణ పునరుత్థానాల ద్వారా విడిపించి ఆయన నమ్మిన వారిని మోక్షం చేరుస్తానని, నేనే మోక్ష మార్గమని సెలవిచ్చాడు.
కనుక ఈ కార్యక్రమంలో యేసుక్రీస్తు ప్రభు వారిని మీ హృదయంలోకి ఆహ్వానిస్తే మరి దేహ రక్షణతో పాటుగా మానసికంగా ఆత్మీయంగా ఎప్పుడూ రక్షణ పొందుకుంటాం, రక్షణ కలిగి ఉంటాం.
కనుక ఈ కార్యక్రమంలో యేసుక్రీస్తు ప్రభు వారిని మీ హృదయంలోకి ఆహ్వానిస్తే దేహ రక్షణతో పాటుగా మానసికంగా ఆత్మీయంగా ఎప్పుడు రక్షణ పొందుకుంటాం, రక్షణ కలిగి ఉంటాం.
ఈ మాటలు దేవుడు దీవించును గాక.
ఈ మాటలు దేవుడు దీవించును గాక.
ఈ సమయంలో అందరం లేచి నిలబడదాం.
ఈ సమయంలో అందరం లేచి నిలబడదాం.
ఆ.